Welcome to iNews. పశ్చిమ బెంగాల్లోని సిలిగురి కొండల్లో పుట్టి దేశమంతా విస్తరించిన నక్సలిజం ప్రస్తుతం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నది. కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యం నెరవేరితే మరో రెండేళ్లలో దేశంలో నక్సలిజం అనేదే ఉండదు. నక్సలైట్ అనే ఉద్యమకారుడే ఉండడు. 1967లో పుట్టిన నక్సలిజం సిద్ధాంతాలు, సాయుధ పందా, కార్యాచరణపై అనేక భిన్నాభిప్రాయాలుండవచ్చు. కానీ దేశంలో నక్సలిజం సాధించిన విజయాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. భారతదేశ ఆర్థిక, సామాజిక స్థితిగతులను మార్చడంలో, ప్రభుత్వ విధానాలు పేదలకు అనుకూలంగా మారడంలో నక్సలిజం పాత్ర అంతా ఇంత కాదు. నక్సలిజం అంతరించినా సరే సమాజ మార్పు దిశగా ఆ ఉద్యమం సాధించిన 6 అద్భుత విజయాలు చిరస్మరణీయంగా ఉండడం మాత్రం ఖాయం.
సమసమాజ నిర్మాణం కోసం, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసమంటూ ప్రారంభమైన నక్సలిజం ఉద్యమానికి మొదట అన్ని వర్గాల నుంచి సంపూర్ణ మద్దతు లభించింది. చాలా రాజకీయ పార్టీలు నక్సల్ సిద్ధాంతమే మా సిద్ధాంతమని ప్రకటించుకున్న సందర్భాలు ఉన్నాయి. ఏపీ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కొత్తలో నక్సల్స్ నా అన్నలు అని ప్రకటించుకున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ నక్సల్స్ ఎజెండాయే మా ఎజెండా అని ప్రకటించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాజంలో నక్సలైట్లు ఉండాల్సిన అవసరం ఉందని పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రకటించారు. చాలామంది మేధావులు, సీనియర్ అధికారులు కూడా నక్సలైట్ల సమస్యను, తీవ్రవాద సమస్యను వేర్వేరుగా చూడాలని అభిప్రాయపడ్డారు. నక్సలైట్లు సమస్యను కేవలం శాంతి భద్రతల సమస్యగా మాత్రమే చూడవద్దని, దాన్ని సామాజిక, ఆర్థిక సమస్యగా చూడాలని అనేక వర్గాలు ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశాయి. నక్సల్స్ ఎంచుకున్న మార్గం విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ వారి డిమాండ్లు మాత్రం ఆచరణ యోగ్యమైనవే అని, ఆమోదించి తీరాల్సినవే అనే విషయంలో ఎవరికీ పెద్దగా అభ్యంతరాలు వ్యక్తం కాలేదు. ప్లానింగ్ కమిషన్, ఆర్థిక సంఘంతో పాటు అనేక ప్రభుత్వ విభాగాలు నక్సలైట్ల సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వానికి అనేక సూచనలు చేశాయి. నక్సలైట్లు కోరుతున్న డిమాండ్లు నెరవేరితే సాయుధ పోరాటానికి ఆస్కారమే లేదని సూచించాయి. వాటి ఫలితంగా కేంద్ర ప్రభుత్వంతో పాటు అనేక రాష్ట్రాల దృక్పథాల్లో గణనీయమైన మార్పు వచ్చింది. ప్రభుత్వ పాలసీలు మారాయి. సంపదలో పేదలకు వాటా దక్కింది. కార్మిక, కర్షక వర్గాలకు కనీస వేతనాలు లభించాయి. ఇంకా అనేక సామాజిక ప్రయోజనాలు చేకూరాయి. ఎస్ఆర్ శంకరన్, బాలగోపాల్, ప్రస్తుత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ లాంటి సామాజిక రంగ నిపుణులు సభ్యులుగా బందోపాధ్యాయ నాయకత్వంలో ప్లానింగ్ కమిషన్ వేసిన నిపుణుల కమిటీ కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో తీసుకోవాల్సిన చర్యలను సూచించాయి. ఈ ప్రయత్నాల ఫలితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నక్సలైట్లను భౌతికంగా అంతం చేయాలనే ఏకోన్ముఖ కార్యక్రమంతోనే కాకుండా సామాజిక మార్పు దిశగా అడుగులు వేశాయి. యువకులు నక్సలిజం వైపు ఆకర్షితం కాకుండా వారి డిమాండ్లను పరిష్కరించే పనికి ప్రభుత్వాలు ప్రాధాన్యతనిచ్చాయి.
భూ సంస్కరణ చట్టం అమలు. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక రాష్ట్రాలు భూ సంస్కరణ చట్టాలు తెచ్చాయి. కానీ అవి సక్రమంగా అమలు కాలేదు. నక్సలిజం పుట్టిన తర్వాత వారు అందుకున్న ప్రధాన నినాదం దున్నేవాడికి భూమి. భూస్వాముల వద్ద మిగులు భూములను పేదలకు పంచాలని నక్సలైట్ పార్టీలు డిమాండ్ చేశాయి. దీనికి అనుగుణంగా దేశంలో భూ సంస్కరణ చట్టం అమలైంది. భూదాన్ ఉద్యమం వచ్చింది. భూస్వాముల వద్ద నుంచి మిగులు భూమి తీసుకుని పేదలకు పంచే కార్యక్రమం మొదలైంది. ఎస్సీలు, ఎస్టీలు, ఇంకా వెనుకబడిన వర్గాలకు చెందిన వ్యవసాయ కార్మికులకు ప్రభుత్వం భూమి పంచింది అంటే అది భూ సంస్కరణ చట్టం అమలు కావడం వల్లనే. కార్మికులకు కనీస వేతనం, వెట్టి చాకరీ విముక్తి నక్సల్స్ ఎత్తుకున్న ప్రధాన ఎజెండా. గనుల్లో, ఫ్యాక్టరీల్లో, పరిశ్రమల్లో కార్మికులు వెట్టి చాకరీకి గురవుతున్నారని ప్రధానంగా ఆరోపించింది. అందుకే కార్మిక వర్గాల నుంచి నక్సలైట్లకు బాగా మద్దతు లభించింది. దేశంలోని చాలా రాష్ట్రాల్లో నక్సల్ పార్టీలకు అనుబంధంగా కార్మిక సంఘాలు వెలిశాయి. కార్మికులు నక్సలిజం వైపు ఆకర్షితులు కాకుండా ఉండాలంటే ఏం చేయాలనే విషయంలో అధ్యయనం చేసిన కమిటీలు కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని, మిగులు లాభంలో కార్మికులకు వాటా పంచాలని సూచించాయి. దీంతో ప్రభుత్వాలు కూడా కనీస వేతన చట్టాన్ని అమలు చేయడం ప్రారంభించాయి. సింగరేణి లాంటి సంస్థలతో పాటు అనేక ప్రభుత్వ, ప్రైవేట్ పరిశ్రమలు, కంపెనీల్లో కార్మికులకు లాభాల్లో వాటా పంచే విధానం అమల్లోకి వచ్చింది. కార్మికులకు విద్య, ఆరోగ్య సదుపాయాలు కూడా అందుబాటులోకి వచ్చాయి. కూలీలకు శ్రమకు తగ్గ వేతనం గతంలో భూస్వాములు చెప్పిందే రేటు అన్నట్లుగా ఉండేది. కానీ నక్సలైట్లు కూలీలకు శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలనే ఉద్యమం నడపటం వల్ల మార్పు వచ్చింది. వ్యవసాయ కూలీలకు సరైన కూలీ లభించటం ప్రారంభమైంది. నేడు వ్యవసాయ కూలీలు 500 నుంచి 1000 రూపాయల వరకు ప్రాంతాలను బట్టి కూలీ పొందగలుగుతున్నారంటే గతంలో జరిగిన అనేక ఉద్యమాల ఫలితమే. రైతు సంక్షేమ పథకాలు. భారతదేశంలో గతంలో భూమి శిస్తు వసూలు చేసే పరిస్థితి ఉండేది. రైతులకు గిట్టుబాటు ధర రాకపోగా వారు పండించిన పంటలో కొంత భాగం విధిగా ప్రభుత్వానికి ఇవ్వాలనే నిబంధన ఉండేది. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనే ప్రధాన డిమాండ్ నక్సల్స్ పార్టీల నుంచి వచ్చింది. తెలంగాణ లాంటి ప్రాంతాల్లో సాయుధ రైతాంగ పోరాటాలు కూడా జరిగాయి. వీటి ఫలితంగా రైతులకు గిట్టుబాటు ధర లభించడం ప్రారంభమైంది. దీనికోసం ప్రభుత్వం ప్రత్యేక పాలసీలు తీసుకొచ్చింది. రైతులకు భూమి శిస్తు వసూలు చేసే ప్రభుత్వాలు ఇప్పుడు కిసాన్ సమ్మాన్ యోజన, రైతు బంధు, రైతు భరోసా లాంటి కార్యక్రమాలను పెట్టి పెట్టుబడి సాయం అందిస్తున్నాయి. ఇది రైతాంగ పోరాటం సాధించిన విజయమే. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ.
పెత్తందారీ వ్యవస్థపై నక్సలిజం పోరాడింది. రాజకీయ అధికారం కొద్ది మంది చేతుల్లోనే ఉండటం వల్ల దోపిడీ, వివక్ష అనివార్యమైంది. గ్రామాల సర్పంచులుగా, సమితి ప్రెసిడెంట్లుగా దశాబ్దాల తరబడి ఒక్కరే ఉండేవారు. వారు చనిపోయిన తర్వాత వారి సంతానమే అధికారం చలాయించేది. వారి పెత్తనంపై తిరగబడేందుకు యువకులు నక్సలిజాన్ని ఆశ్రయించాల్సి వచ్చింది. అందుకే దేశంలో ప్రజాస్వామ్య వికేంద్రీకరణ జరిగింది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వచ్చాయి. ఫలితంగా యువకులు రాజకీయాల్లో ప్రవేశించి ప్రజాప్రతినిధులు కాగలిగారు. ఉపాధి హామీ పథకాలు పేదరికం వల్లనే ప్రజల తిరుగుబాటు పంథా ఎంచుకుంటున్నారని గ్రహించిన ప్రభుత్వం దేశవ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాలు ప్రారంభించింది. భుక్తి కోసం పోరాటాలు చేయాల్సిన పరిస్థితి నివారించడానికి, పేదలకు తిండి సమస్య లేకుండా చేయటానికి రేషన్ షాపులు పెట్టింది. బియ్యం, గోధుమల లాంటి నిత్యావసరాలను పేదలకు అందుబాటులోకి తెచ్చింది. ఉపాధి హామీ లాంటి పథకాలు పనిచేసుకొని బతికే హక్కును కూడా కల్పించాయి.